వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పన్నెండవ పీఆర్సీపై మరి అదేవిధంగా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలపై కూడా తాజా వివరాలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మీరు పొందగలుగుతారు. మరియు ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ అనేది మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. చూద్దాం మరి ఎంతమంది లైక్ చేస్తారనేది. లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఇప్పటికే ఉద్యోగులందరికీ కూడా పెండింగ్ బకాయిలపై అయితే సమాచారం ఎప్పుడెప్పుడు అందుతుందా అని ఎదురు చూస్తున్నారు. మరి ఇటీవల జరిగిన సమావేశంలో కూడా ఉద్యోగులకు కావాల్సిన పెండింగ్లో బకాయిల కోసం అయితే మాట్లాడలేదు. కానీ అలాగే గతంలో చెప్పినట్లుగానే మరొకసారి అయితే జగన్ సర్కార్ తెలియజేశారు, ఈ యొక్క ప్రభుత్వం ఉద్యోగులకు ఫ్రెండ్లీ ప్రభుత్వం అని, ఎట్టి పరిస్థితుల్లోనూ మీ యొక్క సమస్యలన్నీ కూడా తీరుస్తామని. అయితే ప్రభుత్వం కూడా ఉద్యోగులంతా కూడా ప్రభుత్వంలో భాగం కాబట్టి కాస్త ఓర్పుతో ఉండాలని చెప్పి ఈ యొక్క సందర్భంగా ప్రభుత్వం తెలియజేస్తుంది. కానీ ఉద్యోగులు ఎంతో ఎంతకాలం నుంచో వారి యొక్క ఓర్పు సహనం అనేది కోల్పోయారని ఉద్యోగుల వైపు నుంచి మాటలైతే వినిపిస్తున్నాయి. అయితే ఇక పన్నెండో పీఆర్సీపై కూడా తాజా వివరాలు రావడం జరిగింది. పెండింగ్లో ఉన్న బకాయిలు ఇవ్వకపోగా జీతాలు పెన్షన్లు కూడా సరైన సమయానికి రావడం లేదని ఉద్యోగుల పెన్షనర్లు అయితే మండిపడుతున్నారు. అయితే తాజాగా రాష్ట్ర సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డిని ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ నాయకులు నిన్న కలిశారు. ఇక అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బండి శ్రీనివాసరావు, శివారెడ్డి నేతృత్వంలో పలువురు నేతలు ప్రతినిధి బృందంగా వెళ్ళి ఉద్యోగుల అంశాలకు సంబంధించి ముఖ్యంగా పెండింగ్లో ఉన్న బకాయిలు వీటన్నిటిపై కూడా ఆయనకు వినతి పత్రం అయితే ఇచ్చారు. పన్నెండో పీఆర్సీ వచ్చేలోపు ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు ముప్పై శాతం మధ్యంతర భృతిని పెంచాలని కోరారు. అలాగే పెండింగ్లో ఉన్న ఆర్థిక బకాయిలను పెంచాలని ఈ యొక్క సందర్భంగా వారందరూ కూడా బకాయిలన్నీ కూడా చెల్లించాలని కోరారు. పదకొండవ పీఆర్సీ అలానే డిఏ బకాయిలను కూడా ఇచ్చిన హామీ మేరకు చెల్లించేందుకు చర్యలు తక్షణమే తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. చూశారు కదండి, మరి ఈ యొక్క వినతి పత్రం పట్ల ప్రభుత్వం ఎప్పుడు స్పందిస్తుందనేది అయితే ఇంకా తెలియాల్సి ఉంది. ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ఫాలో అవుతూ ఉండండి. Thank you.